కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో మూడు వందల అరవై ఆరవ సర్వే నెంబర్లోని చరిత్రాత్మక పురావస్తు శాఖకు చెందిన దానాల కొండపై అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. సుమారు నలభై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ కొండ పురావస్తు శాఖ నియంత్రణలో ఉండగా ఎలాంటి అనుమతులు లేకుండానే కొండను తవ్వి గ్రావెల్ తోలుకుపోతున్నారు. ఈ అక్రమ తవ్వకాలు బహిరంగంగా జరుగుతున్నప్పటికీ రెవెన్యూ, పురావస్తు శాఖల అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రెవెన్యూ, మైనింగ్ శాఖల అధికారులు రావడంతో విషయాన్ని పసిగట్టి దుండగులు అక్కడి నుంచి పరారయ్యారు. చారిత్రక విలువలున్న ఈ కొండను వెంటనే రక్షించి అక్రమ తవ్వకాలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో మూడు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్లో నలభై రెండు ఎకరాలు ఈ కొండ ఉంది. ఈ కొండ పురావస్తు శాఖ సంబంధించిన నియంత్రణలో కూడా ఉంది. ఉన్నా సరే అధికారులు ఇక్కడ విచ్చలవిడిగా మట్టి తోలక జరుగుతున్నాయి. ఈ కొండను ఏడు ఎకరాలు కొండ తవ్వి ఆ తవ్విన మట్టిని ఈ లేఅవుట్ రూపంలో వేయడం కోసం ఇక్కడ ప్రయత్నం జరుగుతూ ఉంది. అధికారులు చూసి ఉన్నట్టు కూడా వదలడంతో ఇది కేజీఎఫ్ సినిమా షూటింగ్ జరిగిన విధంగా ఇక్కడ మాపి జరుగుతూ ఉంటే కనీస అధికారులు పట్టించుకోకపోవడం చాలా దారుణం. ఇప్పటికైనా అధికారులకి తెలియపడుతున్నాం, మీరు మాత్రం చేతులు కట్టుకొని సూచనలు వదిలేద్దాం అనుకుంటే మాత్రం మిమ్మల్ని త్వరలో హైకోర్టు కూడా ఈడ్చి మీ బండారాన్ని బయట పెట్టే ప్రయత్నంలో త్వరలో చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇది అంతా కూడా ప్రభుత్వ కొండ అండి. ఈ ప్రభుత్వ కొండలో పురావస్తు శాఖ ఆధ్వర్యంలో కూడా ఉందండి. ఇది ఈ తవ్వకూడదని చెప్పేసి గతంలో కూడా దీనికి రాళ్ళు పించింగ్ వేస్తున్నారు. ఈ రాళ్ళు తీసి బయట పడేసి ఆ కొండ తవ్వుతున్నారంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలని చెప్పేసి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.